ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామినే నమః.
బచ్చు బుచ్చయ్య గారు హైదరాబాద్. ఇప్పుడు మందిర నిర్మాణం కొరకు రామని వచ్చినాము. అప్పటికి ఇప్పటికి చాలా అభివృద్ధిగా చెందింది. శంకర్ గారు చాలా పట్టింపుతో చాలా మానవ సేవ మాధవ సేవ అనుకొని ఇంట్రెస్ట్గా చాలా పనిచేసి చాలా అభివృద్ధి చెందిన బిల్డింగ్ అయిపోయింది. ఈ వచ్చే నవంబర్లో శివాలయం విగ్రహ ప్రతిష్ఠ కూడా ఉన్నది. మానవ సేవ మాధవ సేవ అనుకొని చేస్తున్నారు కాబట్టి చాలా గొప్ప విషయం ఇది, చాలా గ్రేటు. అందుకే ఇతనికి ధన్యవాదాలు చెప్తున్నాను.
దాతలకు సేవామూర్తులకు విన్నపం: ఈ అభాగ్యుల పట్ల మీ దయాహృదయాన్ని ఈ వీడియో చూడటం వరకే పరిమితం చేయవద్దని మనవి. ఈ అనాథుల అన్నదానం కోసం విరాళాల రూపంలో అయినా, బియ్యము, పప్పు, కిరాణా రూపంలో అయినా సాయం చేస్తే పుణ్యం పొందినవారవుతారు.